Hi hello friends, welcome back to our channel Ammu Andhra Pilla. ఈరోజు స్పెషల్ రెసిపీ వ్లాగ్. ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే గోధుమ పిండితో స్వీట్. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే రెండే రెండు నిమిషాల్లో అయిపోయే ఈ స్వీట్ని మీకు చూపిస్తాను, చేసేద్దాం. అది ఏంటి అంటే గోధుమ పిండి halwa. ఇది టేస్టీయే కాదు, హెల్దీ కూడా. మరి దీని ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. గోధుమ పిండి, బెల్లం, వాటర్, కాజు, పిస్తా, బాదం, కిస్మిస్, ఇంకా నెయ్యి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు తురిమిన బెల్లంని వేసుకుందాం. అలాగే దీనికి వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఒక కప్పు తురిమిన బెల్లంకి ఒక కప్పు వాటర్ అయితే పడుతుందండి. వాటర్లో బెల్లం అంతా కరిగిపోయే వరకు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. బెల్లం కరిగాక మాత్రం ఒక నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దాన్ని దించేసుకొని ఇంకో కడాయి పెట్టుకొని అందులో పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు నెయ్యి అయితే పడుతుందండి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. నేనైతే జీడిపప్పు, బాదం, కొద్దిగా కిస్మిస్, అలాగే సారపప్పుని తీసుకున్నాను. మీకు ఇంట్లో ఏవి అవైలబుల్లో ఉంటే అవి వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే జీడిపప్పు, బాదంని వేసుకొని వేయించుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా కిస్మిస్, సారపప్పును కూడా వేసి సెపరేట్గా వేయించుకున్నాను. ఇప్పుడు ఇదే నేతిలో గోధుమ పిండిని వేసుకుందాం. నేనైతే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. గోధుమ పిండిని నేతిలో వేసిన వెంటనే దీన్ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు చుట్టేస్తుంది. ఈ గోధుమ పిండిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది దగ్గర పడ్డప్పుడైతే మనకి గోధుమ పిండి మంచి వాసన అనేది వస్తుంది. అలా మంచిగా స్మెల్ వచ్చింది అంటే మనకి గోధుమ పిండి వేగిపోయినట్టే. ఆ తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ ని ఇందులో వేసుకొని ఉండలు లేకుండా వెంటనే దీన్ని తిప్పేసుకోవాలండి. సిరప్ వేశాక తిప్పుకుంటూనే ఉండాలి లో ఫ్లేమ్ లో పెట్టుకొని. halwa అనేది పాన్ నుండి కంప్లీట్ గా సెపరేట్ అయిపోయి ముద్దగా ఫామ్ అవ్వాలండి మనకి. ఇలా ఇంకా halwa పాన్ కి స్టిక్ అవ్వట్లేదు, కంప్లీట్ గా దగ్గర పడిపోయింది, పాన్ నుంచి మొత్తం అంతా సెపరేట్ అయిపోయిన తర్వాత దగ్గర పడిందని తెలిసిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అలాగే ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే, ఇక halwa రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీ, యమ్మీ అండ్ హెల్తీ godhuma pindi halwa రెడీ. చూసారు కదా ఎంత సింపుల్ గా చేసుకోవచ్చో. మీకు కూడా చేసుకొని తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మన అమ్ము ఆంధ్ర పిల్ల ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేస్తే మన లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. Thank you.